YLR 9 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి ఎల్లారెడ్డికి దక్కేనా మంత్రి పదవి? ఢిల్లీ ఏఐసిసి పెద్దలు ఆశీస్సులు లభించినట్లు సమాచారం. ఎల్లారెడ్డి పట్టణంలోని సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం. అన్నదాతలు ముందుకొచ్చి భక్తులకు అన్నదానం చేయడం సంతోషకరమని హర్షం వ్యక్తం చేసిన పట్టణ వాసులు. విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ప్రధాన ఉపాధ్యాయుడిపై పోక్సో కేసు నమోదు. తెలంగాణ రాష్ట్ర సహకార union limited chairman Manala Mohan Reddy ప్రమాణ స్వీకారం. శుభాకాంక్షలు తెలియజేసిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మొదటిసారి ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. యువ ఎమ్మెల్యేగా ముక్కుసూటి మనిషిగా పేరున్న యువ నాయకుడు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ నాయకులకు పోటీగా తాను కూడా మంత్రి పదవి రేసులో ఉన్నట్లు చెబుతున్నారు. ఏఐసీసీలో ఉన్న పరిచయాలు, సీనియర్ నాయకుల సహకారంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి, ముఖ్యంగా కామారెడ్డి జిల్లా నుండి తాను మంత్రి పదవి రేసులోనే ఉన్నట్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 9 నియోజకవర్గాలు ఉండగా అందులో 3 బీజేపీ, 2 టీఆర్ఎస్, 4 కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా గత అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే మహమ్మద్ షబ్బీర్ అలీకి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారుడుగా నియమించింది. మరోపక్క బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి మొదటి మంత్రివర్గంలోనే మంత్రి పదవి వస్తుందని జోరుగా ప్రచారం జరిగినప్పటికీ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు చోటు దక్కలేదు. దీంతో త్వరలో తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు తెలుపుతున్నారు. విద్యాబుద్ధులు నేర్పించి సన్మార్గంలో నడిపించాల్సిన ప్రధానోపాధ్యాయుడు విద్యార్థుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడిన సంఘటన కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడలో చోటు చేసుకుంది. పాఠశాలలోని విద్యార్థినులు లైంగిక వేధింపులకు గురిచేసిన ఘటన బాన్సువాడ మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఓ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు, తోటి విద్యార్థినులకు సూచించడంతో సంఘటన వెలుగు చూసింది. పాఠశాలలోని నలుగురు ఐదుగురు విద్యార్థినులు సైతం వేధించినట్లు సమాచారం. ఈ విషయం విద్యార్థినుల తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లడంతో తల్లిదండ్రులు గ్రామస్తులతో కలిసి పాఠశాలకు వెళ్లి నిలదీశారు. విషయం జిల్లా బాలల సంక్షేమ కమిటీ సభ్యుల వద్దకు చేరడంతో విద్యార్థినిపై ప్రధానోపాధ్యాయుడు లైంగిక వేధింపులకు పాల్పడినట్టు అధికారుల విచారణలో తేలడంతో ప్రధానోపాధ్యాయునిపై పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు ఆయనకు రాజీ కుదిరించడానికి సహకరించిన 9 మందిపై కూడా కేసు నమోదు చేసినట్లు బాన్సువాడ సీఐ కృష్ణ గురువారం విలేకరుల సమావేశంలో తెలిపారు. మొత్తానికి 10 మందిపై పోక్సో చట్టం కింద కేసు నమోదైందని తెలిపారు.
విచారణ నిమిత్తం పాఠశాలను సందర్శించడం జరిగింది. వచ్చి విద్యార్థులు 9th 10th విద్యార్థుల్ని సెపరేట్గా ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిసి విచారించడం జరిగింది. ఆ తర్వాత పాఠశాలలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ ఉపాధ్యాయ బృందాన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే శనివారం జరిగిన సంఘటన మీద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు విచారణ తీసుకోవడం జరిగింది. ఈ విద్యార్థి ఆరోపణలు చేయటం జరిగింది. అయితే విద్యార్థి ఆరోపణల నేపథ్యంలో విద్యార్థులను కూడా అడిగినప్పుడు ఆ విద్యార్థులు కూడా ఇట్లా చేశారు సార్, ఈ విధంగా మిస్బిహేవ్ చేశారని విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది.
బాన్సువాడ మండలంలోని ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు ఒక అదే స్కూల్లో చదువుతున్న ఒక అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డట్టు తెలిసింది. ఈ విషయం లేటుగా వెలుగులోకి వచ్చింది. దాంట్లో ఆ విషయం తెలిసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు, వాళ్ళ విలేజ్ ఎల్డర్స్ మరియు స్కూల్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కూడా కొంతమంది వెళ్ళి దాన్ని మధ్యవర్తులుగా మాట్లాడి రాజీ కుదుర్చడం జరిగింది. ఇందులో క్లియర్గా అమ్మాయి మైనర్ గర్ల్ కాబట్టి మనకు ఇందులో పోక్సో చట్టం అట్రాక్ట్ అవుతుంది. ఇటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ అనేది కుదుర్చవద్దు. ఈ విషయంలో తర్వాత పోలీసులకు సమాచారం తెలియడంతో అమ్మాయి మరియు అమ్మాయి తల్లిదండ్రుల్ని మనం చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళ సహకారంతో వారిని కౌన్సిలింగ్ ఇచ్చి వారు ఏం జరిగిందో నిజానిజాలు బయటికి రాబట్టడం జరిగింది. దాంతో వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఈ మైనర్ అమ్మాయిపై ఎవరైతే అఘాయిత్యం చేశారో అతని టీచర్ పైన మరియు దీంట్లో మనకు మధ్యవర్తిత్వం వహించిన విలేజ్ ఎల్డర్స్ మరియు అతని ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ అతని తరపుతో వచ్చిన కొంతమంది పైన కూడా ఈ సెక్షన్ 21 ఆఫ్ పోక్సో యాక్ట్ కింద చేయడం జరిగింది. సెక్షన్ 21 పోక్సో యాక్ట్ ఏం చెబుతుందంటే, ఎవరైతే ఒక నేరం జరిగినప్పుడు పోక్సో నేరం, ఆ నేరంని తెలిసి కూడా సమాచారం లోకల్ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వకపోతే కూడా ఈ సెక్షన్ కింద నేరం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో
ఎల్లారెడ్డిపట్నంలోని సాయిబాబా ఆలయంలో గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయిబాబా విగ్రహానికి భక్తులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం బాబా విగ్రహానికి హారతి కార్యక్రమం చేశారు. గత కొద్ది సంవత్సరాలుగా ప్రతి గురువారం ఆలయంలో అన్నదానం నిర్వహించడం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్నదాతలు ముందుకు వచ్చి భక్తులకు అన్నదానం చేయడం సంతోషకరమని పట్టణ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వింటినిగా నేను, వింటినిగా నేను, మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు.
ఎల్లారెడ్డి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి లక్ష అవార్డుకు ఎంపికైంది. ఈ అవార్డును గురువారం కామారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి మరియు డిఎంహెచ్ఓ చంద్రశేఖర్ చేతుల మీదుగా ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిచంద్ర మోహన్ అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా DCHS doctor Vijayalakshmi, deputy DMHO doctor Shobharani పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవీంద్రనాథ్ మోహన్ మాట్లాడుతూ జిల్లాలోని ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి అవార్డు వచ్చినందుకు తాను ఆసుపత్రి సిబ్బంది ప్రజలకు సకాలంలో వచ్చిన వెంటనే వైద్యం అందించినందుకు అవార్డు వచ్చిందని డాక్టర్ రవీంద్ర మోహన్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ లిమిటెడ్ చైర్మన్ గా గురువారం ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్న మనాల మోహన్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎల్లారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర agros industry chairman Kasula Balaraju, Urdu academy chairman Tahir Ali, Congress party రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొని మానాల మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణంలోని బగలాముఖి పీఠాన్ని ఆంధ్రప్రదేశ్లోని ధర్మవరం మున్సిపల్ వైస్ చైర్మన్ నాగరాజు దంపతులు గురువారం అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేకంగా వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేకంగా పంచామృత అభిషేకాలు, పాలాభిషేకం, హరిద్ర అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారికి నూతన వస్త్రాలను సమర్పించారు. ధర్మవరం మున్సిపల్ వైస్ చైర్మన్ దంపతులకు జ్యోతిష పండితులు క్రాంతి పటేల్ అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పంట పొలంలో పనిచేస్తుండగా పాము కాటు వేయడంతో రైతు మృతి చెందారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలంలోని గిర్నీ తండాలో గురువారం చోటు చేసుకుంది. నిజాం సాగర్ ఎస్ఐకే సుధాకర్ తెలిపిన వివరాల ప్రకారం మహమ్మద్ నగర్ మండలం గిర్ని తండాకు చెందిన కడవ శంకర్ అనే రైతు తన పంట పొలంలో గురువారం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో పనిచేస్తుండగా ఒడ్డుపై గడ్డిలో ఉన్న పాము కాటు వేయడంతో కుటుంబ సభ్యులు శంకర్ను వెంటనే చికిత్స నిమిత్తం బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో వైద్యులు పరిశీలించి శంకర్ అప్పటికే మృతి చెంది ఉన్నాడని ధృవీకరించారన్నారు. శంకర్కు కడావత్ భార్య స్వరూప, ముగ్గురు కుమారులు కడావత్ దినేష్, కడవత్ వర్షిత్, కడవత్ ప్రణీత్ ఉన్నట్లు స్థానికులు తెలిపారు. శంకర్ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు ఎస్ఐ కె సుధాకర్ తెలిపారు. పాము కాటుతో శంకర్ మృతి చెందడంతో శంకర్ కుటుంబ సభ్యులు, తండా గ్రామస్తులు శోకసంద్రంలో మునిగిపోయారు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం హజీర్పూర్లో ఫోర్జరీ సంతకాల కలకలం. గ్రామ పంచాయతీ స్టాంపులు ముద్రించి రసీదు తయారు చేసి పంచాయతీ కార్యదర్శి సంతకాన్ని ఫోర్జరీ చేసి ప్రైవేట్ బ్యాంకుల్లో లోన్ తీసుకున్న సంఘటన గురువారం వెలుగులోకి వచ్చింది. సంతకాన్ని ఫోర్జరీ చేసిన ముగ్గురు వ్యక్తులపై నస్రుల్లాబాద్ పోలీస్ స్టేషన్లో కార్యదర్శి రజిత ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలో లోన్ కొరకు హజీపూర్ గ్రామానికి చెందిన సలవత్ మాంగ్యా సర్వే నెంబర్ 2241లో పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటుకు నకిలీ ఎన్ఓసీ తయారు చేశాడు. అలాగే గ్రామానికి చెందిన నేనవ శ్రీకాంత్, సలవ శ్రీను సైతం గ్రామ పంచాయతీ స్టాంపులు, రసీదు బుక్కులు తయారు చేయించి గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఇళ్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. అనంతరం ఓ పత్రాలతో ప్రైవేట్ ఫైనాన్స్ లో ఒకరు 4 లక్షలు, మరొకరు 5 లక్షలు లోన్ తీసుకున్నారు. సదరు వ్యక్తులు 2 నెలలుగా ఈఎంఐలు చెల్లించకపోవడంతో వసూలుకు వచ్చిన ప్రైవేట్ ఫైనాన్స్ సిబ్బందికి అసలు విషయం తెలిసింది. వారు వెంటనే గ్రామ పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లారు. ఈ వ్యవహారంపై పంచాయతీ కార్యదర్శి రజిత తన సంతకం ఫోర్జరీ అయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అయితే మేము జీపీలో ఒక ఎన్ఓసి ఇవ్వాలంటే ప్రకటన పెట్టాల్సి ఉంటుంది. ప్రకటన పెట్టిన 15 రోజులకు ఎలాంటి అభ్యంతరాలు రాకపోతే మేము ఎన్ఓసి ఇస్తాం. ప్రకటన పెట్టినాక ఒక 2-3 డేస్ కాల్ చేసిండు ఇవ్వండి అని. అయితే నేను టైం పడుతుంది మాకు, ఒక 15 డేస్ తర్వాత మేము ఎన్ఓసి ఇస్తా అని చెప్పడం జరిగింది తనకి. అయితే ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ నేను ఒక 2 డేస్ తర్వాత సార్కి కాల్ చేసిన నేను, డౌట్ వచ్చి. ఏఈ సార్కి కాల్ చేస్తే సార్ అన్నారు, మేడం మీరు జీపీ నుంచి ధృవీకరణ ఇవ్వడం జరిగింది కదా, నేను అది ప్రాసెస్ చేస్తున్నా అని చెప్పారు. కానీ ఒకసారి ఆ ధృవీకరణ నాకు వాట్సాప్ చేయమంటే సార్ నాకు పంపించడం జరిగింది. అది చూస్తే వాస్తవానికి నా సంతకాలు నావి కాదు, ఆ రైటింగ్ నాది కాదు, స్టాంపులు కూడా మావి కాదు అని.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. పాటు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు లోన్ ఒక 6 నెలల క్రితం లోన్ ఇచ్చారంట వాళ్ళకి మా విలేజ్ నుంచి. కానీ వాళ్ళు మాకు మొన్న ఫ్రైడే రోజు వచ్చి జీపీకి వచ్చి ఆ పత్రాలను తీసుకొచ్చి చూపించడం జరిగింది. అందులో కూడా ధృవీకరణ కానీ మా రిసిప్ట్ కానీ అవి ఏవి కూడా మావి కాదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ వ్యక్తులు రిజిస్ట్రేషన్ అయినాక వాళ్ళు కట్టకపోతే ఇప్పుడు ఆ లోన్ ఫైనాన్స్ వాళ్ళు మా దగ్గరకు వస్తే ఆ డాక్యుమెంట్స్ అన్నీ మావి కాదని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఇక మా ఫోర్జరీ చేసిర్రని గ్రహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారుల సూచనల మేరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju గురువారం హైదరాబాద్లోని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావును ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన కాసుల బాలరాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పవన్ నిజాం సాగర్, మాజీ జెడ్పీటీసీ ప్రదీప్ పటేల్, రణపాలి శంకర్, నియోజకవర్గ యువజన అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి ఎల్లారెడ్డికి దక్కేనా మంత్రి పదవి? ఢిల్లీ ఏఐసీసీ పెద్దలు ఆశీస్సులు లభించినట్లు సమాచారం. ఎల్లారెడ్డి పట్టణంలోని సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం. అన్నదాతలు ముందుకొచ్చి భక్తులకు అన్నదానం చేయడం సంతోషకరమని హర్షం వ్యక్తం చేసిన పట్టణ వాసులు. విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ప్రధాన ఉపాధ్యాయుడిపై పోక్సో కేసు నమోదు. తెలంగాణ రాష్ట్ర సహకార union limited chairman Manala Mohan Reddy ప్రమాణ స్వీకారం. శుభాకాంక్షలు తెలియజేసిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9 news.